హలో అందరికీ నమస్తే, welcome to NBK vlogs Telugu. నేను మట్టి కుండలు సీజనింగ్ ఎలా చేశాను, ఎక్కువ రోజులు వాడుకగా ఉండడానికి ఏం చేయాలి, ఆ మట్టి కుండలు పగలకుండా ఉండాలంటే ఏం చేయాలి అని చెప్పి వీడియో తీస్తున్నాను. స్కిప్ చేయకుండా దీన్ని అయితే చూడండి, చాలా చాలా యూస్ఫుల్. ప్లీజ్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను అయితే సపోర్ట్ చేయండి. ఫస్ట్ అయితే మనం ఈ కుండను టెస్ట్ చేసుకోవాల్సింది ఉంటుంది. ఎందుకంటే ఆ నీళ్ళు ఏమన్నా లీకేజ్ అవుతుందా కారుతుందా అనేది అయితే కొన్ని వాటర్ పోసి చూసుకోవాలన్నమాట. ఇంకా ఓవర్ నైట్ అయితే ఈ కుండనైతే నానబెట్టాల్సింది ఉంటుంది. అన్ని కుండల్ని ఓవర్ నైట్ నానబెట్టాల్సిన పని ఉండదు. కొన్ని కుండల్ని మాత్రం ఓవర్ నైట్ నానబెడితే ఎక్కువ రోజులు వాడుకగా వస్తుంది కాబట్టి మనం ఓవర్ నైట్ అయితే నానబెట్టాల్సింది ఉంటుంది. దీంతో పాటు ఒక మూత కూడా ఇచ్చాడనమాట మట్టి పాత్రకి. ఆ మూతకి ఏంటంటే గమ్ముతో పెట్టాడు. నేను అందుకోసం నీళ్ళల్లో ఎక్కువసేపు అయితే నానబెట్టలేదు, ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టేసి అయితే పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇంకా మార్నింగ్ లేవగానే ఆ కుండని ఆ నీళ్ళల్లో నుంచే తీసేసాను అనమాట. తీసిన తర్వాత ఒట్టి బట్ట ఉంటుంది కదా, దాన్ని తీసుకొని ఆ వాటర్ మొత్తం పోయేంత వరకు చాలా నీట్గా ఒక చుక్క కూడా వాటర్ ఉండకుండా ఆ తడి లేకుండా మనమైతే తుడుచుకోవాల్సింది ఉంటుంది. ఎందుకంటే మళ్ళీ దీన్ని 3 to 4 hours అయితే మనం ఫ్యాన్ కింద కానీ నీడలో కానీ దాన్ని ఆరబెట్టుకోవాల్సింది ఉంటుంది. ఎండలో మాత్రం అస్సలు పెట్టకండి, తొందరగా పగిలిపోయే అవకాశం ఉంటుంది. అందుకోసం ఫ్యాన్ కింద మాత్రం పెట్టి ఆరబెట్టుకోండి. చూస్తున్నారు కదా, నేను కొద్దిసేపు ఫ్యాన్ కింద ఆరబెట్టిన తర్వాత ఇలా ఉందన్నమాట. ఇంకా దీన్ని నేను కొద్దిగంత సేపు స్టవ్ మీద పెట్టేశాను, ఆ హీట్కి మొత్తం పోవాలని చెప్పి. తర్వాత ఇంకా మనం స్క్రబ్బర్ కానీ అది ఉంటుంది కదా, డిష్ వాష్తో మనం మొత్తం దాన్ని అయితే కడిగేయాల్సింది ఉంటుంది. ఎందుకంటే మట్టి వాసన రావడం, ఏదన్నా ఎర్రగా రావడం అలా ఉంటుంది కాబట్టి స్క్రబ్బర్తో అయితే మొత్తం కడిగేసి మళ్ళీ ఒక ఒట్టి బట్టతో మళ్ళీ తుడుచుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా మొత్తం వాటర్ లేకుండా అయితే తుడుచుకోవాలి. ఇప్పుడైతే నేను కొద్దిసేపు బయట కూడా పెట్టేశాను అనమాట. మళ్ళీ ఒకసారి కడిగిన తర్వాత ఇంకా అందులో కొద్దిగంత ఆయిల్ వేసి ఆ పాత్రకు మొత్తం పట్టించేసేయాలి. ఆ కుండకి బయట లోపల అంతా పట్టించేసిన తర్వాత మనం స్టవ్ మీద అయితే పెట్టేసి కొద్దిసేపు అయితే దాన్ని హీట్ చేసుకోవాలన్నమాట. అది ఎందుకు హీట్ చేసుకోవాలంటే ఆ కుండ మనకు రెడీ అయ్యిందా, మనం వంట చేయడానికి రెడీ అయిందా లేదా తెలుసుకోవడానికి మాత్రం ఇలా ఆయిల్ అప్లై చేసి అయితే పెట్టండి. చాలా ఈజీగా మనకు తెలుస్తుందన్నమాట. ఇంకా స్టవ్ ఆన్ చేసి పెట్టేసామనుకోండి, ఆ చిన్న చిన్న పొగలు వస్తుంది అనుకోండి, ఇంకా మనకైతే కుండ రెడీ అయిపోయినట్లే. కానీ మీరు ఎంతసేపు అయినా వంట చేయడానికైనా దేనికైనా సరే కుండ పాత్రలో చేస్తున్నప్పుడు సిమ్లో మాత్రమే ట్రై చేయండి. ఎప్పుడు కూడా దాన్ని ఫుల్లో పెట్టి మాత్రం వంట చేయకూడదు, తొందరగా అవైతే పగిలిపోతాయి. ఇప్పుడైతే నేను రైస్ అయితే చేస్తూ ఉన్నాను అనమాట. కొన్ని వాటర్ పోసి చల్లిన తర్వాత అందులో రైస్ వేసి నేను గంజి వాంచి తర్వాత ఆ విధంగా నేనైతే రైస్ చేస్తాను. అందుకోసం అని చెప్పి వేడి నీళ్ళల్లో కొద్దిగా రైస్ వేసి అన్నం అయితే చేశాను. చూసారు కదా, చాలా చాలా బాగుంది, పొడి పొడిగా అయితే వచ్చిందనమాట. ఇంకా ఆ రైస్లోకి కొద్దిగంత టమోటా చారు అయితే చేశాను. తింటుంటే మాత్రం చాలా చాలా బాగుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.